శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్లోకానికి మంత్రానికి తేడా ఏమిటి? మననాత్రాయతే ఇది మంత్రః. గురుముఖంగా పొందేది మంత్రం. కొన్ని లక్షల జపం చేసి శిష్యుడి శక్తికి తగినదైతేనే మంత్రాన్ని ఇస్తాడు గురువు. మంత్రం కొన్ని బీజాక్షరాల సంపుటీకరణం. దాని అర్థం తెలియాల్సిన అగత్యం లేదు. అర్థం లేని చదువు వ్యర్థం అనేది మంత్రానికి పట్టదు. మంత్రాధీనంతు దైవతం. డాక్టర్ సిఫార్సు చేసిన మందు వేసుకుంటాం. అందులో ఏ కెమికల్స్ ఉన్నాయో మనకు తెలియకపోయినా అది పనిచేస్తుంది కదా. పేషెంట్ బలాన్ని బట్టి మందు ఇచ్చినట్టే శిష్యుడి సామర్థ్యం, ధరించగలిగిన శక్తిని బట్టి గురువు మంత్రం ఇస్తాడు. శ్లోకం చెప్పడానికి ఛందస్సులో పరిజ్ఞానం ఉంటే చాలు, ఎవరైనా చెప్పవచ్చు. మంత్రం ఊహాశక్తితో చెప్పేది కాదు. అంతర్ముఖులైన ఋషులకైనా దర్శనాలవి. మంత్రాలు కొన్ని కుటుంబాలలో ఉంటాయి. సేవించుకుంటూ ఉంటే కొన్ని తరాల పాటు ఆ మంత్రాధిష్టాన దేవత అనుగ్రహిస్తూ ఉంటుంది. పూర్వులు చేసిన ఉపాసనా బలం అది కుటుంబంలో ఉండాలి కాబట్టి తండ్రి కొడుక్కి ఆ ఇంటి విద్యను తప్పక ఇవ్వాలి. భరించే యోగ్యత లేనప్పుడు ఇవ్వకూడదు. యోగ్యులకు ఎంతమందికైనా ఇవ్వవచ్చు. ఉపదేశకుడి ఉపాసనా బలం శిష్యుడి మంత్రసిద్ధికి మూలమవుతుంది. అందుచేత జపానికి ముందు మంత్రమిచ్చిన గురువును, ఆ మంత్రద్రష్ట అయిన ఋషిని స్మరించడం తప్పనిసరి. కామ్యకర్మ కర్మలకు నియామకాలు ఎక్కువ. సమయము, జపసంఖ్య, ఆహారాది నియమాలు పాటించాలి. నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. మంచి పని చేసేవాడికి ఎన్నడూ అమంగళం జరగదు నాయనా అని భగవద్గీత. కాబట్టి భయపడ పని లేదు. కానీ త్వరగా సిద్ధి కలగాలంటే నియమాలు తప్పక పాటించాలి. మంత్రార్థం తెలియాలంటే కష్టం. లౌకిక సంస్కృత భాషకు మంత్రభాషకు చాలా వ్యత్యాసం. శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం అనే షడంగాలు అధ్యయనం చేసినప్పుడే కొంతైనా మంత్రార్థం తెలుస్తుంది. మంత్రం బీజాక్షరాల సంపుటి. అది శ్లోక రూపంలో కూడా ఉండవచ్చు. విష్ణు సహస్రనామం నూట ఎనిమిది శ్లోకాలున్న మహామంత్రం శివుడి పార్వతికి ఉపదేశించింది కాబట్టి మంత్రమైంది. పుస్తకాలలో మంత్రాలు చూసి నేర్చుకోవడం కష్టంతో కూడిన ప్రయత్నం. బాగా తెలిసిన దారిలో పోవడం చాలా తేలిక. కొత్త దారిలో అడుగడుగునా జంకు గొంకు తప్పవు. నమ్మకంగా ఎవరినా తీసుకుపోగలరు అనుకుంటే కళ్ళు మూసుకునైనా నడిచిపోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.